జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నా. ఇక్కడ మీది సండే ఈవినింగ్ టైంలో మేఘాలు ఎత్తాయి. మేమైతే మేడపైకి వెళ్ళాము. బయటకు వెళ్దాము అంటే అప్పటికైతే చినుకులు పడుతున్నాయి. అంటే ఇంకా మేఘాలు అయితే స్టార్ట్ అయిపోయి చినుకులు పడితే మనం వచ్చేటప్పుడు తడిచిపోతామేమో, వద్దులే వెళ్ళవద్దు, మేడపైకి వెళ్దామనేసి మేడపైకి వచ్చామండి. ఇంకా మేడపైకి వస్తే చూసాం కదా ఈ క్లౌడ్స్, దాని కింద మనం ఉన్నాం, చాలా కిందకు వచ్చేయండి. నాకైతే ఫుల్గా ఒక గ్రహం కింద ఉంటామన్నట్టు అనిపించేసింది. ఇంతే కదా, ఇలానే ఉంటుంది కదా అని రియల్గా అలా చూసిన ఫీలింగ్ అయితే నాకు వచ్చేసింది. మనము ఒక ప్లేస్ని చూడాలి అనుకుంటే అది కొంచెం ఆర్టిఫిషియల్గానే ఉండొచ్చు, కానీ ఇలాంటివి అయితే మనకు కావాలి అంటే దొరకవు కదా. ఎప్పుడు నేచర్ ఇస్తుందో అప్పుడే మనం ఎంజాయ్ చేసేయాలి. అలా అనేసి ఇలాంటి ప్లేస్కి మించి ఇంకెక్కడికి వెళ్ళినా మంచిగా ఎంజాయ్ చేయలేము, మంచిగా ఇక్కడ ఎంజాయ్ చేద్దాము అనేసి నేను మా హిమాన్షి అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. మా హిమాన్షికి అయితే మమ్మీ ఏంటి అలా ఉంది, మమ్మీ ఏంటిది అని ఎన్ని క్వశ్చన్స్, వాడి క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేమండి మనం. అన్ని క్వశ్చన్స్ వేస్తారు పిల్లలందరూ అంతేనే. ఈ రోజుల్లో పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు అడిగిన దానికి మనం ఆన్సర్ చేయలేనంత క్వశ్చన్లు అయితే వేస్తారు అన్నట్టు వేస్తారు. అన్నీ చిన్నపిల్లలు కదా, అప్పుడప్పుడే నేర్చుకునేది కదా, వాళ్ళకి చాలా క్వశ్చన్స్ అయితే వేస్తారు. అంతే ఓపికగా మనం సమాధానం అయితే చెప్పాలి. ఇంకా మా హిమాన్షి అయితే వాడు టాయ్స్ తెచ్చుకొని వాడైతే వాడు ఆటలు వాడు ఆడుకుంటున్నాడు. ఇంకెవరో వచ్చి ఫొటోస్ కూడా వీడియోస్ తీసుకుంటున్నారు. ఎందుకు అంటే చెప్పాను కదా, ఇలాంటి నేచర్ మనకు కావాలి అనేటప్పుడు దొరకదు. సో మనకి ఎప్పుడు దేవుడు ఇస్తాడో అప్పుడే మనం దాన్ని ఆస్వాదించేయాలి అంతేని. మేము అనుకున్నాం ఇంకా ఇంట్లోనే ఉన్న బయటికి వెళ్ళి ఈ నేచర్ని అయితే ఎంజాయ్ చేయలేకపోదామేమో అన్నట్టు అనిపించేసింది. ఇంకా చిన్న చిన్న చినుకులు అయితే పడడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే కిందకు వచ్చేసాము. ఇంత వర్షంలో ఏమైనా హాట్ హాట్గా తినకపోతే బాగోదు కదా అనేసి వెంటనే నాకు పులిహోర ఈజీగా అయిపోద్ది అనేసి కొంచెం రైస్ ఉంటే అది పులిహోర కొంచెమే చేశాను. చేసుకొని వెంటనే తినేసాక మా హిమాన్షి అన్నాడు, నాకు మ్యాగీ కావాలి మమ్మీ అన్నాడు. సరే కొంచెం తిను, నీకు మ్యాగీ చేస్తాము అనేసి చేస్తున్నాం. మా హస్బెండ్ అయితే నేను మ్యాగీ మీకు హెల్ప్ చేస్తాను అనేసి ఏదో ట్రై చేస్తున్నారు. అతను నాకు వంట చేస్తే అస్సలు నచ్చదండి. ఎందుకంటారా, 2 మినిట్స్లో వంట ఒక 10 మినిట్స్లో చేస్తారు. ఓకే స్లోగా చేస్తారు. దానికి తోడు మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అంతా నాది. దానికోసం నేను అలా వెయిట్ చేస్తూ ఉండాలి. అతను వంట ఎప్పుడు అవుతుంది, నేను ఎప్పుడు క్లీన్ చేస్తానని. అదే కానీ నేను వంట చేసుకున్నాను అనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా వంటతో పాటు క్లీనింగ్ లాగా కూడా చేస్తుంది. ఎక్కడి నుంచి చెత్త ఉన్నదంటే వెంటనే క్లీన్ చేసుకుంటాను. ఇంకా మా హిమాన్షి అయితే నా స్టిక్కర్స్ పడేసాడు, వాటిని అయితే వాడు ఎత్తుతున్నాడు. ఇంకా మ్యాగీ అయితే అయిపోయింది. మ్యాగీ తినేసాక నైట్కి చికెన్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.